ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ మన అనుదిన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక, నైతిక విలువలను, మన జీవితాలను పునరుద్ధరించగలిగిన, పునరాలోచన చేయడానికి అవకాశము కల్పించగలిగిన దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. స్నేహితులారా, ఈ వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడాలని షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ అనుదిన జీవితము కొరకు నిత్యము ప్రార్థించుటకు దేవుడు నాకిచ్చిన ఈ అవకాశమును బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ మీ అందరి కొరకు ప్రతిరోజు ప్రార్థిస్తున్నాను అని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనము. నాదని చాటబడిన ఈ మందిరము మీ దృష్టికి దొంగల గుహ అయినదా? ఆలోచించుడి, నేనే ఈ సంగతి కనుగొనుచున్నాను, ఇదే యెహోవా వాక్కు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్న సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది అనేది బయలుపరచబడుచున్న విధానమును గ్రహించాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది. రెండు విషయాలు ఇక్కడ మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నది. మొదటిది, దేవుని మందిరముగా ఏర్పాటు చేయబడినటువంటి స్థలము ఎందుకు దొంగల గుహగా చేయబడుచు ఉన్నది, ఎందుకు దొంగల గుహగా మార్చబడినది అనేది మొదటిది. రెండవది, ఈ విధానాన్ని గురించి మీరు ఆలోచించండి. ఆలోచించినప్పుడు, నేను ఆలోచించినప్పుడు నేను కొన కనుగొన్నటువంటి సంగతి ఇదే అని దేవుడు జవాబు ఇవ్వడము. ఈ రెండు అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయాలండి. నిజమే, మనిషి జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన ప్రధానమైనదిగా ఉంటున్నటువంటి విధానమును మనం చూసినప్పుడు దేవాలయము అనేది లేదా మందిరము అనేది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటుందండి. అలాంటి దేవాలయంలోనికి ప్రవేశిస్తున్నప్పుడు లేదా అలాంటి దేవాలయంలో ప్రవేశిస్తున్నటువంటి మనము మన ప్రవర్తన, మనము అనుసరిస్తున్నటువంటి జీవన విధానము, మనము జీవించడానికి భక్తి కలిగిన వారమని చెప్పుకోవడానికి చేయుచున్నటువంటి ప్రయత్నాలు దేవుడు నిత్యము గమనిస్తున్నాను అని తెలియజేయుచున్నటువంటి సం సందర్భము. అందుకే ఈ పదకొండవ వచనంలో అంటున్నాడు, నాదని చాటబడిన ఈ మందిరము మీ దృష్టికి దొంగల గుహ అయినదా? ఎంత భయంకరంగా ఈ మాట పలుకుతూ ఉంటున్నాడు. ఈరోజు మందిరము అనేది దొంగల గుహగా నీవు ఎందుకు అభిప్రాయములు కలిగి ఉంటున్నావు అనేది ఇక్కడ జ్ఞాపకం చేసి, నీకు దొంగల గుహ కనబడుతుందా? నా మందిరము అంటే, నా పేరు పెట్టబడినటువంటి స్థలం అంటే అంత చులకనగా నీకు కనబడుతుందా? అంత అనాలోచితంగా నీకు కనబడుతుందా? నీవు చేయుచున్నటువంటి క్రియలు, నువ్వు సలుపుతున్నటువంటి ఆలోచనలు, నువ్వు నన్ను దృష్టిస్తున్నటువంటి విధానము, ఇదంతా కూడా మీకు ఈ విధంగా కనబడుతున్నదా అని జ్ఞాపకం చేస్తుంది. నిజమే, పైకి దేవాలయమునకు వెళుతున్నటువంటి భక్తి పరులమని నమ్మించేటటువంటి, భక్తితో దేవుణ్ణి ఆరాధిస్తున్నాము అని కనుపరుచుకునేటటువంటి లక్షణాలను, అలవాట్లను అలవర్చుకొని జీవితమును, బ్రతుకులను మార్చుకొనకుండా దైవభక్తి గలవారమని ముసుగు వేసుకొని వేషధారణ అలవాట్లు మనము అనుసరిస్తూ దేవుణ్ణి మోసగిస్తూ దేవుని ఆరాధనను మోసపరుస్తున్నటువంటి వారముగా మనము ఉంటున్నాము అనేది ఇక్కడ బయలుపరచబడుతుంది. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, నన్ను ఎవ్వరు చూడడం లేదా అని అనుకోవడం కాదు, నేను ఏమి చేసినా చెల్లుతుంది అని అని దేవుని ఆలయంలో అనుకోవడం కాదు. తమ దృష్టిలో దేవాలయం అంటే దొంగతనము చేసినటువంటి దొంగలు దాచుకున్నట్టు దాచుకోవడానికి ఇది ఒక స్థలము, నేను దాక్కోవడానికి ఇది ఒక పనికి వచ్చేటటువంటి గుహ లాంటిది అని చూస్తున్నటువంటి ఈ దౌర్భాగ్య పరిస్థితిని దేవుడు ఏలెత్తి చూపిస్తున్నాడండి. నిజమే, దేవుడు గుడ్డివాడు అన్నట్లుగా మనం ప్రవర్తిస్తూ ఉన్నాము ఈరోజు దేవాలయాలలో. అయ్యే దేవుడు మనల్ని ఎందుకు చూస్తున్నాడులే, ఎంత అన్యాయం చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా, ఎంత మోసం చేసినా, అక్కడ రాయబడినటువంటి సందర్భాలు మీరు చూడండి, పై వచనాలు చూడండి, అబద్ధాలు, అన్యాయాలు, మోసము, ఇతరుల పట్ల ప్రవర్తించేటటువంటి విధానము, ఇవన్నీ అక్కడ చెప్పబడ్డాయి. వీటన్నిటిని అనుసరిస్తూ తిరిగి వారు చేస్తున్నటువంటి కార్యం ఏంటంటే, ఇదిగో మేము దాచుకోవడానికి ఇదే అనువైన స్థలము. ఈరోజు చాలామంది మనం మోసం చేస్తున్నటువంటిది దేవుని యొక్క సన్నిధిని అనేది మర్చిపోతున్నామండి. ఈరోజు దేవాలయంలో జరుగుతున్నటువంటి కార్యములను లేదా మందిరాలలో జరుపుతున్నటువంటి కార్యములను మనం చూసినప్పుడు మనం ఎంతవరకు మన జీవితాన్ని సరిదిద్దుకోవడానికి ఇష్టపడుతూ ఉంటున్నాం. నిజమే, ప్రస్తుత ప్రపంచంలో కూడా మానవుని పాడైనటువంటి బ్రతుకులను, విలువలు కోల్పోయినటువంటి జీవితములను, అజ్ఞానముగా ప్రవర్తిస్తున్నటువంటి జీవితాలను, భక్తి భయము లేని ఇతరులను ప్రేమించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితులను సరిదిద్దగలిగినటువంటి ఆ స్థలాలు దేవాలయాలండి. దేవుణ్ణి స్మరించుకోవడం ద్వారా, దేవుని దర్శించడం ద్వారా ఆ భక్తి, ఆ భయము, ఆ విశ్వాసము అనేది పెంపొందించుకోవడం ద్వారా మానవ విలువలను మనం నేర్చుకుంటూ ఉంటాం. కానీ దేవాలయాలను చూస్తూ ఉంటున్నప్పుడు, ఆ పరిస్థితులను మనం చూసినప్పుడు భయము లేకుండా అబద్ధాలకు, అన్యాయాలకు, గొడవలకు, హింసలకు, దాడులకు, దొంగతనాలకు, ఇక్కడ గమనించే దొంగతనాలు అనేటటువంటి మాట దేవునికి సమర్పించినటువంటి కానుకలను సైతము దొంగతనాలు చేస్తూ ఉంటున్నారు. అందుకే ఇంకొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నాడు, ఇదిగో నా మందిరమును మీరు దొంగల గుహ మార్చినారంటాడు. నిజమే, ఈ ఉదయకాల సమయమున మనము ఆలోచించాలండి. భక్తి లేకపోయినా బాధ లేదేమో, నువ్వు భక్తి లేని వాడవని చెప్పుకున్న బాధ లేదేమో, కానీ నటిస్తూ వేషధారణ కలిగి ఉండడము చాలా భయంకరమండి. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, తెలియక పాపం చేస్తే దేవుడు క్షమిస్తానంటుండు. కానీ తెలిసి తెలిసి పాపం చేస్తూ దేవాలయాలను ఇలాంటి విధంగా మారుస్తూ ఉంటున్నాం. అందుకే అక్కడ దేవుడు ఇస్తున్నటువంటి జవాబు ఏంటంటే, ఆలోచించండి, ఇది ఎవరో నాకు చెప్పట్లేదు, ఇది ఒక సేవకుడో లేక ఒక విశ్వాసో ఒక తోడివాడో ఏ మనుషుడు నాకు చెప్పట్లేదు. దీనిని గురించి దేవుడిస్తున్నటువంటి జవాబు ఏంది తెలుసా? నేనే ఈ సంగతిని కనుగొనుచున్నాను. ఎంత సూటిగా దేవుడు మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయమున. ఎవరో కనుగొనవలసిన, ఎవరో చెప్పవలసిన అవసరం నాకేందండి? నేనే ఈ సృష్టికర్తను, ఈ సర్వాంతర్యామిని, నేనే ఈ విషయమును గురించి కనుగొంటున్నాను. నేను కనుగొన్నప్పుడు మీ జీవితాలు ఈ విధంగా కనబడుతూ ఉంటున్నాయి. ఒక అన్యాయం చేసేవాడవు దాచుకోవడానికి దేవాలయంను ఆధారం చేసుకుంటున్నావు. ఒక దొంగ వ్యాపారం చేయడానికి దేవాలయంను ఆధారం చేసుకున్నావు. దేవుని కానుకలను, భక్తులు చెల్లిస్తున్నటువంటి కానుకలను దొంగతనం చేయడానికి దేవాలయమును ఆధారం చేసుకుంటున్నావు. ఇదేమన్నా దొంగల గుహ అనుకుంటున్నావా?
ఈ దొంగలు దాచుకోవడానికి ఉన్న స్థలం అనుకుంటున్నావా? నీ దొంగతనానికి కేంద్రం అనుకుంటున్నావా? ఎంత భయంకరంగా దేవుని వాగ్దానం ఈ ఉదయకాల సమయమున మన కన్నులు తెరిపిస్తుందో మనం ఆలోచించాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. అందుకే మోసాలకు కేంద్రంగా మారుస్తున్నటువంటి ప్రతి సందర్భము, ప్రతి వ్యక్తిని దేవుడు గమనిస్తూనే ఉన్నాడు అనేటటువంటి అవగాహన కోల్పోయి ప్రవర్తిస్తున్నటువంటి సందర్భంలో ఉన్నామా? దేవుడు ప్రతి విషయాన్ని గమనిస్తున్నాడు అనేటటువంటి అవగాహనతో భయము భక్తి కలిగి మనము ఎదగగలుగుతూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు, సరిదిద్దుకోవాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. నీవు దేవాలయాన్ని ఏ విధంగా చూస్తున్నావు? దాచుకోవడానికి దొంగలు దాచుకునేటటువంటి ఆ స్థలముగా చూస్తున్నావా? నీవు ఆలోచించు. నా మందిరమును నువ్వు ఏ విధంగా అనుభవిస్తూ ఉంటున్నావు అని దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, తెలుసో తెలియకో మా మానవ బలహీనతను లేదా ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు కోరికలు మమ్మల్ని ఈడవడం ద్వారాను మేము ఈ విధమైనటువంటి జీవితానికి అలవాటు పడ్డవారముగా ఉన్నామేమో, దయతో మమ్మల్ని కనికరించుమని మన్నించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే, మా జీవితాలు ఇదిగో నీ ఆలయాన్ని చూస్తున్నటువంటి విధానములో మేము దాచుకోవడానికి, దొంగతనాలు చేయడానికి ఒక దొంగల గుహగా పని ఆ స్థలముగా మేము కేంద్రంగా చేసుకుంటున్నామా? మా దొంగతనాలు, మా బలహీనతలను, మా దౌర్భాగ్య స్థితిని దాచుకోవడానికి స్థలాలుగా చేసుకుంటూ ఉంటున్నామా? నీవు గమనిస్తలేవు అని అజ్ఞానంతో ప్రవర్తిస్తూ ఉంటున్నామా? మమ్మల్ని మేము పరిశీలించుకునడానికి ఇచ్చిన ఈ సందర్భాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మాలో లోపములను సరిదిద్దండి, బలహీనతలను తీసివేయండి. ఇలాంటి ఆలోచనలు ఉంటే మమ్మల్ని సరిచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, తీరని రోగములతో, దీర్ఘకాలిక వ్యాధులతో, ఇదిగో ఈ వైరల్ ఫీవర్తో బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించి, క్షమించి, నీ అమూల్యమైన హస్తముల ద్వారా ముట్టి సంపూర్ణ స్వస్థత, ఆయురారోగ్యములు దయచేయమని, దేవా ఇది నా జీవితంలో జరగాలని ఈ ఉదయకాల సమయంలోనూ మొరపెడుతున్నటువంటి వారి మొరలకు జవాబులు అనుగ్రహించి దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగములను, ప్రయాణములను మీరు దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయనిత్య సమాధానము మనందరికీ తోడునట్టు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.